హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చాను. ఏంటనుకున్నారా? ఎప్పుడన్నా చూసారా గోలీ సోడా? చూడండి, మా వారు ఆ గోలీ ఓపెన్ చేయకుండా గోలీ సోడా తాగుతానన్నారు. ఎలా తాగుతారా అని చెప్పి మేము చూస్తున్నాం. చూడండి, ఆ గోలీ సైడ్ చిన్నది నొక్కితే గ్యాస్కి దాంట్లో ఉన్న సోడా అంతా వస్తుంది. చూపిస్తారు చూడండి ఎంత ఖాళీ అయిందో. చూడండి, అందులో ఉన్న సోడాలో ఉన్న గోలీలు, గోలీ సోడా ఎలా తాగుతున్నారో. చిన్నప్పుడు అలాగే తాగేవారంట. అయితే మేము ఉత్తనే అనుకున్నాము, కానీ తర్వాత తెలిసింది. సోడా అంతా తాగిన తర్వాత మాకు చూపించారు. చూడండి, ఒక గోలీ రాలే, సోడా అయిపోయింది. మా బాబు గట్టిగా లాక్కుంటే లాస్ట్లో గోలీ దిగిపోయింది. కానీ ఇప్పుడు మీకు తెలుస్తుంది, అగో గోలీ అక్కడే ఉంది. మా వాడు ఇలా లాక్కుంటే గోలీ దిగిపోద్ది. అయితే మా వారి బర్త్డేకి రింగ్ తీసుకున్నాను కదా, ఆ రింగ్ ఇక్కడే తీసుకున్నాను. ఇది వచ్చేసి లలిత జ్యువెలరీస్. Okay, bye. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.
రింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.